హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చికెన్ తీసుకొని వెళ్ళే దారిలో అయితే చూడండి, మా ఇంటికి వెళ్ళే దారిలో సీతాఫలం చెట్టు, దొంగల కాయలు కొత్తాండ్రు.
గట్టిగా ఉన్నాయి, పండలేదు.
మరి పండుతాయా ఏంటి? సైడ్ గుండండి రా. బాగుంది కదా చెట్టు. పండినియా?
పండల.
దొంగలు.
కోతులన్నీ కోసేసుకున్నట్టు. ముందు పండితే కోతులు కోసేసుకుంటాయిగా.
అటు చూడు, ఆ చెరువు ఏదో బాగున్నట్టుంది. పండిన తర్వాత కోతులే ఉంచు, వాటికే ఆకలి అయిద్ది బాగా.
ఇదిగో నెమళ్ళు ఐదంటా ఇంకా వచ్చేది. ఆ చెట్టుకి ఉన్న విత్తనాలు ఉన్నాయి చూడు, బ్లూ కలర్లో సీరాకాయ విత్తనాలు.
ఏది పువ్వులు? ఆ పువ్వులు, అవునవును.
ఐదంటా ఇంక నెమళ్ళు వస్తాయి.
అవునా?
నెమళ్ళు ఆ పువ్వుల్ని ఆ కాయల్ని తినేది.
ఇటు చూడు చెరువు, ఇందులో చేపలు ఉంటాయేమో.
చెరువు అన్నాక చేపలు ఉంటాయి, పీతలు ఉంటాయి.
కాదు బావా, బాగుంది చెరువు. ఇవి ఎందుకు చెరువు?
అయితే ఇంటికి రా, మాకు ఏడే చెరువులోనే ఉండు.
ఆహా, ఈ చెరువు పొలాల్లో వాటర్ కనుక్కుంటా.
అది బావి అమ్మా, పెద్ద బావి అది.
పైప్ పెట్టారు చూడు.
ఆ బావిలో నీళ్ళతో అందరూ పైపులు వేసుకొని పొలాల్లోకి వాటర్ లాక్కుంటారు.
ఇక్కడైతే సొంతంగా పొలాల్లో పండించుకొని తింటారండి ఫుడ్ అయితే.
ఇదిగో ఇది కాలువ, మనకి రత్నాల చెరువులో కాలువ ఎట్టాగో ఇది ఇటు కాలువ ఇది.
పల్లెటూరు అనగానే చాలా అందమైన ప్రదేశాలు ఉంటాయి. చిన్ని ఇటు రండి, అటు వెళ్ళొద్దు. అదేం పంట? మొక్కజొన్న. మొక్కజొన్న, అది
జెండా.
మొక్కజొన్న పంట.
పండి పండి వెళ్దాం పండి, టైం అవుతుంది బండి, మళ్ళీ ఆకలి అవుతుంది.
చికెన్ వండాలి, తినాలి. ఏంటో పిలుస్తున్నాయి, ఏంటో పిలుస్తుంది పక్షులు.
చేపల కన్నా వచ్చి చికెన్ తీసుకెళ్తున్నారు.
అయ్యో
నిన్నే పిలుస్తుంది.
నన్నే పిలిచేది, మరి మిమ్మల్ని పిలుస్తున్నాయా? అదిగో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.